హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చూడండి, అన్ని కొరియర్స్ అన్నమాట. ఇవన్నీ ఓపెన్ చేస్తాను చూడండి. ఇవేంటో మొత్తం మీ ముందు అన్ప్యాకింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఒకవేళ వీటిలో మీకేమన్నా నచ్చి మీకేమన్నా అవసరం ఉంటే కింద లింక్ ఇస్తాను, మీరు తెప్పించుకోండి, ఓకేనా? సో ఇవన్నీ కొరియర్స్ ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకోసం నేను ఓపెన్ చేస్తాను చూడండి. ఫస్ట్ పెద్దవి ఓపెన్ చేస్తాను. ఇవేంటో నాకు తెలీదు, మా వారేమో ఓపెన్ చేయి తెలిసిద్దిలే అంటున్నారు, అందుకని మీ ముందే ఓపెన్ చేస్తున్నాను చూడండి. సోఫా కవర్ ఫ్రెండ్స్, ఇవన్నీ చూసారా? సోఫా కోసం అన్నమాట. సోఫాకి మనము ఈ కవరు కూర్చోబెట్టిన తర్వాత సైడ్స్ ఇలా పెడితే కూర్చుంటుంది. సేమ్ అలా పెట్టామన్నమాట. ఇది చూడండి, పిల్లో వచ్చింది. ఇది సోఫా కవర్. క్లాత్ అయితే బాగుంది ఫ్రెండ్స్, కలర్ కూడా చాలా బాగుంది. దీని కాస్ట్ ఎంత పడిందో నాకు తెలీదు, పక్కన మెన్షన్ చేస్తాను చూడండి. ఇది కావాలనుకుంటే కింద లింక్ ఇస్తాను, అది కూడా చూడండి. దీనికి ఏంటో ఒక పిల్లో ఇచ్చాడు ఫ్రెండ్స్. నాకు తెలిసి బహుశా మేము పిల్లో బుక్ చేయలేదు, దీంట్లో పడి వచ్చి ఉండిద్ది. సో చూసారు కదా, ఇది క్లాత్ అయితే బాగుంది. ఎలా ఉంది? బాగుందా? సోఫా సెట్ కి వేస్తే గానీ తెలీదు. సో ఇదొకటి చూసారా, కవర్లో ఎలా వేయాలనేది చూపిస్తున్నాడు. ఇది ఇంకోటి ఓపెన్ చేస్తాను చూడండి. పొయ్యి మీద కర్రీ ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఏం కర్రీ అని అడగరే, టమాటా కర్రీ. కుక్కర్లో వేసాను, తొందరగా అయిద్దని. మరి ఇది కూడా సేమ్ ఫ్రెండ్, దీనికి సింగిల్ పిల్లో ఇచ్చాడు. ఓహో, సింగిల్ సింగిల్ పిల్లో అలా వచ్చిద్దేమో. చూసారా, ఇది సేమ్, రెండు ఒకటే ఫ్రెండ్స్. ఇది చెప్పడానికి ఏంటి ఏంటి అంటే మా వారేమో ఓపెన్ చేయి ఓపెన్ చేయి అంటున్నారు.
ఇవి చూసారా, సారమ్మ బర్త్డే వస్తుంది, తన కోసం తెప్పించాను నేను. చూడండి, ఇవి బెలూన్స్. చూసారా, హ్యాపీ బర్త్డే స్టిక్కర్ ఒకటి వచ్చింది, స్టార్ ఒకటి ఇచ్చాడు. ఇది చూసారా, టేప్ అన్నమాట. ఇది కూడా టేప్ అనుకుంటాను. ఇది చూసారా, బెలూన్స్ ఊదేదన్నమాట. బెలూన్స్ చూసారా, గోల్డ్ బ్లాక్ తెప్పించాను అనమాట. మీకు బెలూన్స్ కనిపించట్లేదు కదా, ఎందుకంటే బెలూన్స్. దాంతో పాటు ఇది ఒకటి వచ్చింది, బెలూన్ పంప్ అన్నమాట. ఓ ఇలాగా చూద్దాం అసలు ఇది ఎలా. హాయ్, ఇది చూసారా, బ్లాక్ అన్నమాట, బ్లాక్ అండ్ గోల్డ్ కాంబినేషన్. ఇది సారమ్మ బర్త్డే కోసమని తెప్పించాను, బాగుంది కదా. సో బెలూన్స్ వచ్చేసరికి థర్టీన్ బ్లాక్ థర్టీన్ గోల్డ్ వచ్చినాయి, మొత్తం ట్వంటీ సిక్స్ బెలూన్స్ అన్నమాట. ఇది చూసారా, ఇదేంటో తెలుసా, గోల్డ్ కలరు. మనం బ్యాక్ సైడ్ లొకేషన్ కోసం వేస్తారు కదా, దానికోసం అన్నమాట. కుక్కర్ సౌండ్ లో నా వాయిస్ వినిపించట్లేదు కదా. ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది కూడా ఇది బ్యాక్గ్రౌండ్ కర్టన్ లాగా అనమాట.
చూసారా, ఇలాంటి రెండు వచ్చినాయి అనమాట. ఇదొకటి, దీని లెంత్ చూడండి, పొడవు చూసారా, పొడవు అయితే ఇలా వచ్చింది. బర్త్డే బ్యాక్ సైడ్ డెకరేషన్ కోసము బాగుంది కదా. సో చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది చాలా కాస్ట్ తక్కువే, వన్ ఫిఫ్టీ రూపీస్ కి ఇవన్నీ వచ్చినాయి అనమాట. ట్వెల్వ్ ట్వంటీ ఫోర్ బెలూన్స్ వచ్చినాయి, ట్వంటీ సిక్స్ బెలూన్స్ వచ్చినాయి. ఇలా టూ బ్యాక్గ్రౌండ్ కర్టన్స్ వచ్చినాయి, స్టార్ ఒకటి వచ్చింది, ఇంకొకటి హ్యాపీ బర్త్డే అని స్టిక్కర్ ఒకటి ఇచ్చాడు అనమాట. బాగుంది ఫ్రెండ్స్. ఒకవేళ మీకు కావాలనుకుంటే కింద లింక్ ఇస్తాను, తెప్పించుకోండి ఫ్రెండ్స్. మా పాప బర్త్డే అని తెప్పించాను. బాగుంది కదా గోల్డ్ కలర్ కాంబినేషన్. దీంట్లో పెట్టేస్తాను ఇవన్నీ. ఇవన్నీ మిస్ అవ్వకూడదు కదా, ఒక దాంట్లో ఒకటి వేస్తున్నాను. ఇది హ్యాపీ బర్త్డే స్టిక్కర్ అనమాట. ఇవన్నీ బెలూన్స్. ఒకసారి ఇవన్నీ డెకరేషన్ చేసిన తర్వాత చూస్తాను. సో పంప్ ఒకటి ఇచ్చాడు, వన్ ఫిఫ్టీ రూపీస్కి ఏం వస్తున్నాయి చూసారా. బెలూన్ పంప్ కూడా ఇచ్చాడు. ఇంకో కొరియర్ ఓపెన్ చేస్తాను చూడండి. ఇది కూడా సేమ్ హ్యాపీ బర్త్డేది. ఇది చూసారా, బిస్కెట్ కలరు, ఇంకా వచ్చేసి రాణి కలరు, గోల్డ్ కలర్ బెలూన్స్ అన్నమాట ఇవి. ఇది చూసారా హ్యాపీ బర్త్డే స్టిక్కరు. ఇంకొకటి వచ్చేసి ఇది కటను, బ్యాక్గ్రౌండ్ కటన్ ఇచ్చాడు. కటన్ వచ్చేసరికి వైట్ కటను, నెట్ టైప్ ఇచ్చాడు అనమాట. దీనికి లైటింగ్ ఇచ్చాడు. ఈ కటన్ కి బ్యాక్ సైడ్ వేయటానికి లైటింగ్ ఇచ్చాడు చూసారా, స్మాల్ లైటింగ్ ఇది. ఇవన్నీ డెకరేషన్ చేసినప్పుడు కంపల్సరీ వీడియో చేస్తాను ఫ్రెండ్స్. చూసారా, ఇది ఇంకొకటి, ఇది వైట్ కటన్ అనమాట. కటన్ టైప్ ఇచ్చాడు బ్యాక్గ్రౌండ్, ఇది జాల్ టైప్ ఇచ్చాడు.
దీని కాస్ట్ కూడా one twenty rupees. Background curtain వచ్చింది, లైటింగ్ వచ్చింది, ఇంకా థర్టీ ఫోర్ బెలూన్స్ వచ్చినాయి. దీంతో పాటు హ్యాపీ బర్త్డే అని స్టిక్కర్స్ ఇచ్చాడు. ఇది బాగుంది ఫ్రెండ్స్, ఇది పక్కన పెడతాను. ఇది చూసారా, ఇదేమనుకున్నారు, ఓన్లీ బెలూన్స్. చూసారా, హండ్రెడ్ బెలూన్స్ అన్నమాట. ఈ హండ్రెడ్ బెలూన్స్ లో రెడ్ ఉంది, పింక్ ఉంది, ఇంకా లైట్ బిస్కెట్ కలర్ ఉంది. త్రీ కలర్స్ అన్నమాట. త్రీ కలర్స్ బెలూన్స్ పెట్టాను. హండ్రెడ్ బెలూన్స్ హండ్రెడ్ బెలూన్స్ వచ్చేసి ఎయిటీ రూపీస్ పడింది, ఎనభై రూపాయలు పడింది. చూసారా బెలూను, ఇది చూసారా, ఈ బెలూన్ వచ్చేసి చాలా షైన్ ఉందన్నమాట, చాలా బాగుంది. ఒక్కసారి మీకు బెలూన్ చూపిస్తాను చూడండి. దీని కలర్ చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ నాకు, అందుకని చెప్పి తీసుకున్నాను. చూసారా కలర్ బాగుంది కదా ఫ్రెండ్స్. ఇంకొకటి కూడా తీసుకుంటాను చూద్దాం. మా సారమ్మ ఆడుకునేది. ఇంకొకటి రెడ్ తీసుకుంటున్నా, చూద్దాం ఎలా ఉందో ఇది కూడా. కాకపోతే బెలూన్స్ లో షైన్ ఉన్నాయి ఫ్రెండ్స్, పార్టీ వేర్ కోసము సూపర్ గా ఉంటాయి. మా వారు ఎందుకు అన్ని బెలూన్స్ పెట్టావు అన్నారు, కానీ ఇంకా బెలూన్స్ కావాలి, ఇంటి నిండా బెలూన్స్ ఉంటే చాలా బాగుంటది కదా. బర్త్డే అప్పుడే కదా, లేకపోతే మనం ఎప్పుడు వేస్తాము సరదాగా. చూసారా, ఇది రెడ్ కలర్. ఇవన్నీ ఆ రోజు మేము తయారు చేసేటప్పుడు అన్ని వీడియో పెడతాను చూద్దు గాని. చూసారా బెలూన్స్ రెండు బాగున్నాయి కదా, మా పాప ఆడుకునిద్ది. అది పోతుంది ఫ్రెండ్, గాలి పోతుంది అని. దీనికి దారం కట్టాలి ఫ్రెండ్స్.
ఏంది టమాటా కర్రీకి అన్ని విజిల్స్ పెట్టాను అనుకుంటున్నారా? పెట్టాను, మెత్తగా అయిపోయిద్దని. టమాటాలు ఎన్ని విజిల్స్ వచ్చినా తొందరగా మెత్తబడదు, అందుకని. సో చూసారా, ఇది పింక్ కలర్. మా సారమ్మ నిద్రపోతుంది. తను నిద్ర లేవంగానే ఈ బెలూన్స్ ఇస్తాను తనకు ఆడుకునేది. గాలి లేదు ఫ్రెండ్స్, అసలు ఫ్యాన్ ఆఫ్ చేశాను డిస్టర్బెన్స్ వచ్చిద్దని. కానీ ఇది కూడా వచ్చిద్దో లేదో తెలీదు, మళ్ళీ నేను ఓన్ వాయిస్ ఇవ్వాల్సి వచ్చిద్దేమో. చూసారా, పంపింగ్ బాగుంది ఫ్రెండ్స్. నోట్తో అయితే ఊదలేము, పంపింగ్తో అయితే ఎన్ని బెలూన్స్ అయినా సరే ఇలా. మాము జర ఇద్దరా జర చుల్లా ఆఫ్ కరుకో జాओ. మా మామయ్య నిద్రపోయాడు. చూసారా, బాగుంది కదా కలరు. ఇంకెందుకు, బిస్కెట్ కలర్ కూడా ఒకటి ఊదేస్తా మా సారమ్మ ఆడుకునేది. పొయ్యి కట్టేసి వస్తాను ఉండండి. ఇది భలే ఉంది ఫ్రెండ్స్. ఇలా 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 అంటే భలే వస్తుంది. కాకపోతే ఈ బెలూన్స్ అన్నీ మనము ఇది సరిగ్గా రావట్లేదు ఫ్రెండ్స్. బర్త్డేకి రెండు గంటల ముందు చేస్తే మంచిది, అప్పటికప్పుడు అంటే కుదరదు కదా. అంటే ఈవినింగ్ సిక్స్కి సిక్స్ థర్టీకి కేక్ కట్ చేయాలనుకుంటే మధ్యాహ్నం త్రీ ఫోర్ నుంచి బెలూన్స్ మనం రెడీ చేసుకుంటే బాగుంటాయి.
ఇలాంటి పంపింగ్స్ రెండు ఉంటే చక్కగా ఇద్దరు చేయొచ్చు. చూసారా, ఇది వైట్ కలర్ బెలూన్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి బెలూన్స్? బాగున్నాయా? త్రీ కలర్స్ పెట్టాను, ఇవి సూపర్గా ఉన్నాయి కదా. కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. సారమ్మ చూస్తే భలే ఆడుకునింది. సో మీలో ఎవరికన్నా కావాలనుకుంటే కింద లింక్ ఇస్తాను, తెప్పించుకోండి. బెలూన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ చాలా బాగుంది. చూసారా ఎంత షైన్ ఉందో. మనము బర్త్డే తెప్పించుకోవడానికి, బర్త్డేకి తెప్పించినందుకు I'm happy. బాగున్నాయి బెలూన్స్, బాగున్నాయి. ఇవన్నమాట. ఇవన్నీ సర్దేస్తున్నాను. సారా సారమ్మకి సంబంధించిన ఇవన్నీ, మా పాపకు సంబంధించిన ఇవన్నీ తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇదేందో ఒక స్టిక్కర్ ఉంది ఫ్రెండ్స్, ఏమి లేదు, ఖాళీ కవరే. ఇవన్నీ జాగ్రత్తగా చేసి అప్పుడు ఇదనమాట. ఇప్పుడు కటన్స్ వేసి చూపి, కటన్స్ కాదు, ఇవి వేసి సోఫాకి చూపిమంటారా? ఎలా ఉన్నాయో చూస్తారా? చూస్తారో సరే చూడండి, వేద్దాం సోఫాకి. Sofa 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 sofa. అచ్చా, రౌండ్ తిరుగుతుంది ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ ఉండిద్దా? ఇక్కడ వేస్తే కనిపించాలి కదా, కనిపించటం లేదు కదా. అందుకని పడిపోకండి రాయ్యా.
మొన్న వేసిన సోఫా అది, ఇది కూడా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు సోఫాకి వేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. నేను ఒక్కదాన్ని ఏమొచ్చింది నాకు, లేదంటే ఇంట్లో దుమ్ము పడిపోయి సోఫాలు పాడైపోతున్నాయి. సోఫా తెప్పించుకునేదాకా ఒక రందిగా ఉంది. సోఫాలు ఇంటికి వచ్చిన కాడి నుంచి దీన్ని మెయింటెనెన్స్ చేయాలంటే అది ఇబ్బందిగా ఉంది.